హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR Dairy. Friends, ఈ చెట్టు చూసారా అండి? ఈ చెట్టును ఒకసారి మీరు కొంచెం పరీక్ష పట్టి చూడండి. ఇది ఏం చెట్టో తెలుస్తలేదు నాకైతే. చూడండి ఒకసారి మీరు చెట్టు, ఇది ఏం చెట్టు అనేది అర్థమైతలేదు నాకు. ఈ చెట్టును వీడియో తీయడానికి కూడా కొంచెం పర్మిషన్ కూడా తీసుకున్నాను నేను. అది చెట్టు అనేది ఏందో మనకైతే అర్థమైతలేదు. లాస్ట్లో అయితే వాళ్ళు చెప్పారు కానీ నాకు కూడా సరే అర్థం కాలేదు ఆ చెట్టు అనేది ఏందో. ఒకసారి చూడండి మీరు, ఆ పూత కూడా చూడండి. కాయ ఏమో ఏందో చిన్నగా ఏదో ఉంది కానీ నాకు కూడా అర్థమవుతలేదు ఆ కాయ అనేది ఏదో కూడా. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. చూడండి ఒకసారి చెట్టు ఎట్లా ఉందో. చెట్టు పెద్దగా ఉంది మళ్ళీ చూడండి, చెట్టు చాలా పెద్దగానే ఉంది, చిన్నగా అయితే ఏం లేదు, చెట్టు పెద్దగానే ఉంది. ఇంచుమించు మామిడి చెట్టు లాగానే ఉంది కానీ అది ఏందో అర్థమవుతలేదు. పూత కూడా బాగా వెరైటీగా ఉంది చూడండి ఒకసారి మీరు. Thank you watching my video. వీడియోని సెలెక్ట్ చేయండి, కామెంట్ చేయండి.